ఓయ్ ఇవాళ టాపిక్ చామంతి పూల చెట్టు గురించి అన్నమాట. చామంతి పూలు ఏ టైంలో ఫ్లవర్స్ వస్తాయి అండ్ ఏ టైంలో ఫ్లవర్స్ ఉండవు అండ్ అవి ఫ్లవర్స్ రాకపోతే ఏం చేయాలి అనే వాటి గురించి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం ఇవాళ లైవ్లో. అండ్ ఎవరు కరెక్ట్గా చెప్తారు అండ్ ఎవరు ఇంకా మనకి తెలియనటివి చెప్తారో అండ్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అనమాట ఇవాళ లైవ్లో. తెలియనటివి తెలుసుకుందాం. అండ్ కమాన్, ఫిఫ్టీ సెకండ్స్ అవుతుంది. వన్ నెంబర్ హైడ్లో ఉన్నారు, don't be hide. హైడ్లో ఉండకండి, హైడ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. అండ్ మీకు చామంతి పూల చెట్టు గురించి ఏమన్నా తెలిస్తే నాకు కొంచెం వివరిస్తారా? నాకైతే ఆ చెట్టు గురించి కొంచెం డీటెయిల్గా తెలుసుకోవాలని ఇవాళ లైవ్ పెట్టాను. ఏంటివి నా మీదకి వచ్చేటట్టున్నాయి బాబాయ్. ఈ బర్రెల గుంపు చూస్తుంటే భయం వేస్తుంది. అండ్ దాటి వెళ్ళాలి. ఎలా వెళ్ళాలి, ఎలా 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 వెళ్ళాలి? ఎదురుగా బర్రెలు ఉన్నాయి, వాటిని దాటాలంటే భయం వేస్తుంది నాకు. నేను వాటిని దాటుకొని వెళ్ళాలి, అవేమో నాకు ఎదురున్నాయి. అది నన్ను చూస్తూ ఆగుంది, నేను దాన్ని చూస్తూ ఆగున్నాను. ఎలా చేయాలి ఇప్పుడు? ఏ బర్రె కొంచెం దారివ్వే తల్లి, నీకు దండం పెడతా, పొద్దుపోతుంది. ఏం చేయను, ఎలా చేయను, ఈ బర్రెను ఎలా దాటను? అండ్ కుక్క వెళ్తుంది, కుక్క వెనకాల వెళ్దామంటే కుక్క కరుస్తుందేమో అని భయంగా ఉంది. వామ్మో, అది కుక్కనే అలా అందంటే నన్ను ఇసిరి అక్కడ పక్కన పడేస్తుంది అనుకుంటా. ఇప్పుడు దారి ఎలాగా? కర్ర తీసుకొని వెళ్దామా? కర్ర అంటే కర్ర కర్ర, ఓకే డన్. ఈ కర్ర తీసుకుందాం, అటుగా వెళ్తుందేమో చూద్దాం. Okay done. అయ్యి అటు వెళ్ళు, ఇలా అటు వెళ్ళు. ఉషమ్మ ఉషు. ఇంకొకటి వస్తుంది నన్ను చూస్తూనే. అయ్ అట్టే ఉండు, అరవకు, కొంచెం దారి తల్లి. అమ్మాయ బర్రెలు అయితే క్రాస్ చేసేస్తా. అమ్మ ఇక్కడ ఒకటి ఉంది, దూరంగా ఉండు. చల్ బర్రెల పని కథ. కర్ర మంచిగా యూజ్ అయింది.
ఓకే, ఎవరు హైడ్లో ఉంటున్నారు, కామెంట్ అయితే చేయట్లేదు. నేనైతే అలా షిక్కర్ వెళ్ళిపోతున్నా టౌన్లోకి. వెళ్ళి ఏమైనా పూల మొక్కలు ఉంటాయేమో పట్టుకొద్దామని బయలుదేరేసా. అందువల్ల చామంతి చెట్టు గురించే తెచ్చుకుందాం అనుకుంటున్నా. చామంతి చెట్టు తెచ్చుకోవాలి కూడా. దాన్ని తెచ్చుకొని దాని గురించి, ఓ మీకు షేడ్ అవుతుందా? ఒక్క నిమిషం. ఓకే, వెళ్ళి చామంతి పూల చెట్టు ఒకటి తీసుకొచ్చి దాన్ని పెంచుదాం అనుకుంటున్నా. అని చూద్దాం అది ఎలా వస్తుంది. అందుకే ఇవాళ లైవ్ కూడా అలానే పెట్టాను. ఎవరికి ఎక్కువ తెలుస్తుందో చామంతి చెట్టు గురించి తెలుసుకుందాం. ఎవరు రారా లైవ్కి? చామంతి పువ్వు గొడవ ఏంటి బాబు అనుకుంటున్నారా? లేడీస్ అంటే ఫ్లవర్స్ ఇష్టం ఉంటాయి కదండి, అందుకే ఫ్లవర్స్ గురించి టాపిక్ ఎత్తుకున్నా. అండ్ నా టాపిక్కే ఫ్లవర్స్ గురించి కాబట్టి. కమాన్, టూ నెంబర్ హైడ్లో ఉన్నారు. Don't be hide, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇస్తే లైక్ వస్తుంది. హెడ్ ఫోన్స్ కూడా తీసుకురాలేదు వాళ్ళు నేను. ఓకే, అలా అలా అడ్జస్ట్ అయిపోదాం. ఫోర్ నెంబర్ సైడ్లో ఉన్నారు. Good evening all, don't be hide. ఒక్కరు కామెంట్ చేసిన లైవ్ వైరల్ పోతుంది. Comment comment. ఎవరు కామెంట్ చేశారు? హాయ్ బంగారం. ఎవరు బంగారం? రమణ, రమణ పాప, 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 రవణప్ప, రమణప్ప. ఎవరు బంగారం నువ్వు? స్టార్టింగే బంగారం అంటూ వచ్చేసి హార్ట్ సింబల్స్ కూడా ఇచ్చేశారు. అండ్ నా పేరు బంగారం కాదండి, పూర్ణి. అండ్ బంగారం నువ్వు లైక్ ఇవ్వమ్మా ఫస్ట్. ఫోర్ నెంబర్ సైడ్లో ఉన్నారు. Don't be hide, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. ఒకటే కామెంటా? తర్వాత కామెంట్ ఉండదా? వచ్చారు, హైడ్లో ఉన్నారు, లైక్ ఇవ్వలేదు, సైలెంట్గా ఉన్నారు, ఎందుకు? హాయ్ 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 రమణ గారు, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారండి చెప్పండి. ఫోన్ నెంబర్ సైడ్లో ఉన్నారు. Don't be hide, హైడ్లో ఉండకండి. అండ్ రమణ గారు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇస్తే లైక్ వస్తుంది. అండ్ మీ పూర్ణికి ఒక లైక్ ఇస్తారా ప్లీజ్?
త్రీ నెంబర్స్ హైడ్లో ఉన్నారు. వయ్యమ్మ, ఎందుకు అందరూ హైడ్లో ఉంటున్నారు? ఏమైంది ఇవాళ అందరూ హైడ్లో ఎందుకు ఉంటున్నారు? కామెంట్ చేయండి. ఫోర్ నెంబర్స్ ఉన్నారు. రమణ గారు ఒక్కరే కామెంట్ చేస్తున్నారు ఇక్కడ. ఫస్ట్ లైక్ వచ్చింది ఎవరు? లైక్ ఇచ్చింది లైక్ నేనే ఇచ్చిందని ధైర్యంగా చెప్పండి ఎవరు చూద్దాం. అమ్మ కాలు తగిలింది, చెప్పు ఉంది కాబట్టి సరిపోయింది, లేకుంటే కాలు పగిలేది. ఎవరు లైక్ ఇచ్చింది? ఎవరు కామెంట్ లైక్ ఇచ్చేసారు? సైలెంట్గా ఉన్నారు. వన్ నెంబర్ హైడ్లో ఉన్నారు. దాగుడుమూతలు ఆడుకుంటున్నారా? చామంతి పూల చెట్ల గురించి మీకు ఏమన్నా తెలిస్తే కొంచెం చెప్తారా నాకు? నేనైతే ఇవాళ చామంతి పూలు తీసుకురావడానికని, అవే చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టు తీసుకురావడానికని బయలుదేరేసా. చామంతి పూల చెట్టు దాన్ని ఎలా పెంచాలి, ఎలా చేసుకుంటే బాగుంటుంది అనే దాని గురించి కొంచెం డీటెయిల్ చేయండి చాలు. Don't be hide, హైడ్లో ఉండకండి please. Hi Purni, good evening అంటూ వచ్చేసారు. Bhoomi sister hi hi, good evening Bhoomi sister. Bhoomi sister, ఇవాళ టాపిక్ ఏంటంటే, మీకు చామంతి పూల చెట్టు తెలుసు కదా భూమి సిస్టర్? చామంతి పూలు, వైట్ చామంతి పూలు. నేనైతే ఆ చామంతి పూల చెట్టు తీసుకొద్దామని వెళ్తున్నా. అండ్ సెకండ్ లైక్ డన్ అంటున్నారు. Thank you so much Bhoomi sister. మీకు చామంతి పూల చెట్టు గురించి ఏమన్నా తెలుసా భూమి సిస్టర్? తెలుగు పూర్ణి, తెలుసు పూర్ణి. ఆ చెట్లు ఎలా పెంచితే పెరుగుతాయి భూమి సిస్టర్? నాకు కొంచెం డౌట్ ఉండే, అందుకని క్లియర్ చేసుకుందామని ఇవాళ దాన్నే టాపిక్గా పెట్టేసా. మీ ఇంట్లో ఉన్నాయా భూమి సిస్టర్ చామంతి పూల చెట్లు? మా ఇంట్లో ఒక పూల చెట్టు ఉంది సిస్టర్, కానీ అది పువ్వులు పూయిట్లా, మొగ్గలు ఉన్నాయి. డీపీ అది పెట్టాను కదా, ఏందో తంబే ఏదో అంటారు కదా, అది పెట్టా దాన్ని ఇవాళ చూడు. అదేంటంటే మొగ్గలు వస్తున్నాయి కానీ ఫ్లవర్ అయితే రావట్లా. అది ఎందుకు అలానే రాలిపోతున్నాయా లేకపోతే అవి ఒక టైంలోనే పూస్తాయా అనేది తెలియట్లా. దాని గురించి తెలుసుకుందామని ఒకవేళ అవి ఎనీ టైం ఉంటాయంటే ఇది రాదు, వేస్ట్ చెట్టు పెరికేద్దాం అనుకుంటున్నా, పీకి పడేద్దాము, కొత్త తెచ్చుకుందామని వాళ్ళైతే బయలుదేరేసా. ఎలా అయితే అలా అయింది, ఇంకో చెట్టు తీసుకొచ్చేద్దామని. ఇంటి దగ్గర ఉన్నదైతే ఇప్పుడు అక్కడ తంబేలో కనపడుతున్నది వచ్చి వైట్ చామంతి పూ చెట్టు అన్నమాట. నేను ఇప్పుడు వెళ్ళి ఎల్లో కలర్లో ఉంటుంది కదా, దాన్ని తీసుకొద్దామని వెళ్తున్నా. హాయ్ పూర్ణి చెల్లి అంటున్నారు మధు అన్న. Hi hi, welcome to Poorni creation live. చాలా రోజులైంది మధు అన్న. Good evening, good good evening. Tea coffee తాగారా? లేదు మధు అన్న, టౌన్కి వెళ్తున్నా. చామంతి పూ చెట్టు ఉంటుంది కదా, అది ఇంటి దగ్గర ఉన్న చామంతి పూ చెట్టు పువ్వులు పూయిట్లా, వేరే చామంతి పూల చెట్టు తీసుకొచ్చుకుందామని వెళ్తున్నా. చామంతి పూ చెట్టు ఎనీ టైం పువ్వులు పూస్తుందా మధు అన్న, లేకపోతే ఒక సీజన్లోనే పువ్వులు పూస్తుందా చెప్పు, నీకు తెలుసా అన్న? ట్వంటీ త్రీ నెంబర్స్ హైడ్లో ఉన్నారు, don't be hide, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. అవును చెల్లి, కొంచెం బిజీ ఫెస్టివల్ వల్ల. ఓకే ఓకే మధు అన్న. అవి ఒక స మాసంలో మాత్రమే పూస్తాయి పూర్ణి. అవునా? అయితే ఇప్పుడు వస్తాయా? ఇప్పుడైతే మా చెట్లో వాటికి అన్ని మొగ్గలు షేప్లో ఉన్నాయన్నమాట. అన్ని మొగ్గలే, అవి చాలా రోజుల నుంచి ఉన్నాయి, కానీ ఫ్లవర్స్ అయితే రావట్లా. మార్చి తర్వాత బాగా వస్తుంది పూర్ణి చెల్లి. అవునా? అయితే అది పూస్తుంది అనమాట. అంటే అవి కూడా ఒక టైంలోనే పూస్తాయా? నేను అయినా పర్లేదు ఇంకో చెట్టు తీసుకొద్దామని ఇవాళ అలా బ్యాగ్ ఎత్తేసా టౌన్లోకి వచ్చేసా ఆల్మోస్ట్ వాళ్ళ దగ్గరికి. వైట్ కలర్ ఇంటికాడ ఉండేది వైట్ కలర్, ఎల్లో కలర్ తీసుకొద్దామని ఈసారి వెళ్తున్నా. మీ ఇంటి దగ్గర ఉందా భూమి సిస్టర్ చామంతి పూ చెట్టు? నాకు పూల చెట్లు అంటే భలే ఇష్టం భూమి సిస్టర్. అండ్ మధు అన్న కూడా, నేను కూడా మధు అన్న కూడా చెప్తున్నా, నాకు భలే ఇష్టం పూల చెట్లు అంటే. ఇంకా రోజా అంటే వేరే లెవెల్లో ఇష్టం. గులాబీ పూల చెట్లు స్మెల్ చూడడం అంటే ఇంకా ఇష్టం. పూలు పువ్వులు స్మెల్ చూస్తూనే ఉంటాను నేను, అసలు కట్ కూడా చేయను. Like done, thank you so much Madhu అన్న. ఉన్నాయి పూర్ణి, ఉన్నాయా? మీరు నాలాగేనా? నాకు ఫ్లవర్స్ అంటే భలే ఇష్టం. మల్లె పువ్వులు కానీ ఈ సన్నజాజులు అంటారు కదా, అవన్నీ పెంచుకోవాలని ఇష్టమే, కానీ ఏ చెట్టు సరిగ్గా పెంచలేను. పిల్లోళ్ళు ఉంటారు కదా, నేను కరెక్ట్గా పెంచినా వాళ్ళు ఏదో ఒకటి చేసేస్తారు. అవునా చెల్లి? అయితే ఏంటి మిల్క్ రోజ్ వేసుకో చెల్లి, తీసుకురావాలన్నా తప్పకుండా తీసుకో. తీసుకొచ్చి అన్ని ఐటమ్స్ అంటే మొన్నటి దాకా ఇంట్రెస్ట్ పెట్టలేదు, కానీ ఇప్పుడు రూమ్ మారాము. సో ఆ రూమ్ మారిన దగ్గర, ఇంతకుముందు రూమ్ దగ్గర అయితే అన్నీ మంచిగా ఉండే, అన్నీ రెడీ చేసుకొని ఉన్నా. మళ్ళీ రూమ్ మారేసరికి అన్నీ ఫస్ట్ నుంచి చేసుకోవాలని మళ్ళీ ఒక డల్ అయిపోయింది, అన్నీ పోయాయి అని ఒక ఫీలింగ్ వచ్చేసి ఇంకేం చేయకూడదు అనుకున్నాను. కానీ అవి లేకపోతే ఉండేటట్టు లేను. అందుకనే వాళ్ళ బ్యాగ్ ఎత్తి మరీ బయలుదేరేసాను. ఒకటి తీసుకొద్దామని వెళ్తున్నా చామంతి పూ చెట్టు. ఆడిక్కడ ఏమున్నాయో ఏం తీసుకొస్తానో నాకే తెలియదు మరి, వెళ్ళాక తెలుస్తుంది. అమ్మ, వాకింగ్ కూడా చేస్తున్నా. కనకమ్మరాలు, చామంతి, మందారం, ఏంటి కాకడాలు, మల్లె చెట్టు ఉన్నాయి పూర్ణి. వావ్, అన్నీ ఉన్నాయా భూమి సిస్టర్ మీ ఇంటి దగ్గర? అయితే నేను వచ్చేస్తా భూమి సిస్టర్. మీ పార్క్లో పని చేసుకోనన్నా ఆ పూలతో బతికిపోతాను. ఓకేనా? వచ్చేనా? నాకు ఫుడ్ పెడితే చాలు భూమి సిస్టర్. అండ్ పువ్వులన్నీ నావే, ఎవరు తాకూడదు, కోయను, కోయనివ్వను, అదొక కండిషన్ అన్నమాట. ఇది చాలా బాగుంటుంది, అది చాలా బాగుంటుంది. అంటే ఏదైనా మనసు బాగోలేకపోతే దాని దగ్గర వాసన చూస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది చెల్లి. ఎస్ ఎస్ మధు అన్న, కరెక్ట్గా చెప్పావు. నా ఫీలింగ్ భలే క్యాచ్ చేస్తావు నువ్వు. నాకంతే, మార్నింగ్ లేచి స్మెల్ చూడటము అండ్ ఎక్కడైనా జర్నీ వెళ్ళి ఈ బస్ స్మెల్ అండ్ టౌన్లో వేరేలా స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్స్ అంతా పోవాలి అనుకుంటే అలా వెళ్ళి అలా స్మెల్ చూస్తే చాలు, అదొక తెలియని ఇంకొక లోకంలోకి వెళ్ళినట్టుంటాను అనుకో. రాపూర్ని అని అదే చెప్పా కదా భూమి సిస్టర్, దానికి ఓకే అయితే చెప్పండి. మీరు కోయకూడదు, నేను కోయను, పువ్వులన్నీ నావే. అలా అయితేనే వస్తా, ఓకేనా? మిల్క్ రోజ్ చాలా బాగుంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీ ఫేవరెట్ మధు అన్నది? అండ్ వెళ్ళే దారిలో ఒక పార్క్ ఉందన్న భూమి సిస్టర్. ఆ పార్క్లోకి అలో ఉందా లేదా తెలియదు, కానీ ట్రై చేస్తున్నా లోపలికి వెళ్ళినప్పుడు వీడియో వీడియో ఆన్ చేసి చూపిద్దామని. కానీ నేను వచ్చే టైంకి అక్కడ ఎవరు ఉండట్లా. అవును చెల్లి అంటున్నారు, thank you. అంటే నేను రోజ్ మిల్క్ ఎక్కువ తీసుకోలేదు, కానీ రోజ్ వేరే ఐటమ్స్ తీసుకున్నా చాలా. నేను చెప్పాను అని చెప్పు, పంపిస్తారు నిన్ను చెల్లి. అవునా? లేదు మధు అన్న, అక్కడ ఎవరు ఉండరు. డైలీ వెళ్తాను కదా, డైలీ వెళ్ళనులే, వీక్లీ వన్ టైం వెళ్తా. వెళ్ళినప్పుడు పక్కా చూస్తా, కానీ ఎప్పుడు క్లోజ్లోనే ఉంటుంది. అసలు ఓపెన్ చేస్తారో లేదో తెలియదు. నవ్వుతున్నావు మధు అన్న, నవ్వు నవ్వు, మంచిగా నవ్వు. ఇప్పుడు కూడా పూస్తున్నాయి. అవునా? వావ్, మీరేదో మంచి మేత పెట్టారన్నమాట చెట్లకైతే కదా భూమి సిస్టర్.
అమ్మా, నేనైతే టౌన్లోకి వచ్చేసాను. అండ్ ఇక టౌన్లో మాట్లాడితే వీళ్ళందరూ నా సైడు అదోలా చూస్తారు. ఏం చేద్దాం, ఎలా చేద్దాం? భూమి సిస్, మీ మీ చామంతి పూలు హైబ్రిడ్ అనుకుంటా అంటున్నారు మధు అన్న. పూర్ణి నమస్తే అంటున్నారు. మీ పేరు మెంటల్ మిదిలో, మెంటల్ మిదిలో అంతేనా? Like done, thank you so much అండి. మల్లెపూలు మాత్రం ఉగాది పండుగ తర్వాత పూస్తాయి పూర్ణి. అవును, ఇప్పుడు చాలా రేర్గా ఉంది అవి దొరకటం. మొన్న అడిగా నేను, కానీ లేవనేసారు. ఐదు వందలు పెట్టినా ఐదు వందల గ్రాములు కూడా దొరకవు నీకు అన్నారు. హాయ్ అంటూ వచ్చేసారు. ఎవరు? మహాదేవ్ అనుకుంటా. మహాదేవ్, మహాదేవ్ గారు హాయ్ అండి, హాయ్.
சர்டிஃபிகேட் கொடுத்தேன்னா காசு காசு இருப்பாங்க. அங்க மாட்டி மாட்டி சொன்னாங்கன்னா அப்படின்னு சொல்லி சர்டிஃபிகேட் கூட நான் இப்போ நீங்கள் படிச்சீங்களா அந்த காலேஜ்லேயே போய் வாங்கிக்கலான்றாங்க.
ఓకే, నేను ఇంకో టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఆన్ చేస్తా లైవ్.
அது வந்து
ఇప్పుడైతే క్లోజ్ చేస్తా, టౌన్లోకి వచ్చాను కదా, కావాల్సినటివి తీసుకోవాలి, డిస్టర్బెన్స్గా ఉంటుంది మీకు కూడా. ఒక థర్టీ మినిట్స్ తర్వాత ఒక థర్టీ మినిట్స్ తర్వాత మళ్ళీ ఆన్ చేస్తా లైవ్, ఓకేనా? ఇప్పుడైతే క్లోజ్ చేస్తున్నా. భూమి సిస్టర్ అండ్ మధు అన్న అందరికీ బాయ్.